భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ముప్పై నాలుగు యొక్క వివరణ. భారత రాజ్యాంగం దాని నిబంధనల ద్వారా చారిత్రాత్మకంగా వెనుకబడిన మరియు అణగారిన వర్గాలకు సామాజిక న్యాయం, సమానత్వం మరియు ప్రాతినిధ్యం కల్పించడానికి ఉద్దేశపూర్వక ప్రయత్నాలు చేసింది. అటువంటి నిబంధనలలో పార్ట్ సిక్స్టీన్ కింద ఆర్టికల్ మూడు వందల ముప్పై నాలుగు కొన్ని తరగతులకు సంబంధించిన ప్రత్యేక నిబంధనలు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఇది శాసనసభలలో రిజర్వేషన్లు మరియు ప్రత్యేక ప్రాతినిధ్యం యొక్క తాత్కాలిక స్వభావాన్ని సూచిస్తుంది. ఆర్టికల్ మూడు వందల ముప్పై నాలుగు యొక్క వచనం. మునుపటి నిబంధనలు ఉన్నప్పటికీ రాజ్యాంగం ప్రారంభమైనప్పటి నుండి నిర్ణీత కాలం తర్వాత కిందివి ప్రభావం చూపవు అని ఆర్టికల్ మూడు వందల ముప్పై నాలుగు పేర్కొంది. లోక్సభ, ప్రజాసభ మరియు రాష్ట్ర శాసనసభలలో షెడ్యూల్డ్ కులాలు, ఎస్సీలు మరియు షెడ్యూల్డ్ తెగలు, ఎస్టీలు కోసం సీట్ల రిజర్వేషన్. నామినేషన్ ద్వారా లోక్సభ మరియు రాష్ట్ర శాసనసభలలో ఆంగ్లో ఇండియన్ సమాజం ప్రాతినిధ్యం. వాస్తవానికి రాజ్యాంగం ఈ కాలాన్ని పంతొమ్మిది వందల యాభై నుండి పది సంవత్సరాలుగా నిర్ణయించింది, కానీ ఇది రాజ్యాంగ సవరణల ద్వారా అనేకసార్లు పొడిగించబడింది. ప్రస్తుతం వ్యవధి ఇలా ఉంది. ఎస్సీలు మరియు ఎస్టీల రిజర్వేషన్లకు ఎనభై సంవత్సరాలు, అంటే రెండు వేల ముప్పై వరకు. ఆంగ్లో ఇండియన్ ప్రాతినిధ్యానికి డెబ్బై సంవత్సరాలు. నూట నాలుగవ రాజ్యాంగ సవరణ ఈ నిబంధనను తొలగించిన తర్వాత రెండు వేల ఇరవైలో ముగిసింది. ఈ రిజర్వేషన్లు ఒకసారి తొలగించబడిన తర్వాత ప్రస్తుత సభ లేదా అసెంబ్లీ రద్దు అయ్యే వరకు ప్రభావితం చేయవని ఆర్టికల్ మరింత అందిస్తుంది. ఉద్దేశ్యం మరియు హేతుబద్ధత. ఆర్టికల్ మూడు వందల ముప్పై నాలుగు చేర్చడం రాజ్యాంగ నిర్మాతల దృష్టిపై ఆధారపడింది. రిజర్వేషన్లు మరియు నామినేషన్లు వంటి ప్రత్యేక నిబంధనలు వెనుకబడిన వర్గాలు రాజకీయ మరియు సామాజిక జీవితంలో సమాన హోదాలో పోటీ పడగలిగే వరకు వాటిని ఉద్ధరించడానికి తాత్కాలిక చర్యలు కావాలని వారు విశ్వసించారు. రిజర్వేషన్ను శాశ్వత లక్షణంగా మార్చడం కాదు, సమానత్వం వైపు వారధిగా పనిచేయడం దీని లక్ష్యం. ఆంగ్లో ఇండియన్ సమాజానికి దాని సాపేక్షంగా తక్కువ జనాభా మరియు ప్రత్యేకమైన సాంస్కృతిక గుర్తింపు కారణంగా ప్రత్యేక ప్రాతినిధ్యం లభించింది. అదేవిధంగా శతాబ్దాల తరబడి సామాజిక వివక్ష మరియు బహిష్కరణను ఎదుర్కొన్న ఎస్సీలు మరియు ఎస్టీలు ప్రజాస్వామ్య సంస్థలలో వారి ప్రభావవంతమైన భాగస్వామ్యాన్ని నిర్ధారించడానికి రిజర్వేషన్లు కల్పించబడ్డాయి.
సవరణల ద్వారా పొడిగింపులు. ఆర్టికల్ మూడు వందల ముప్పై నాలుగు ఈ నిబంధనల గడువును పదేళ్లలోపు పొడిగించాలని ఊహించినప్పటికీ, భారతదేశంలోని సామాజిక మరియు ఆర్థిక వాస్తవాలు వాటిని పదే పదే పొడిగించాల్సిన అవసరం ఏర్పడింది. కొన్ని ముఖ్యమైన సవరణలు. ఎనిమిదవ సవరణ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఈ కాలాన్ని ఇరవై సంవత్సరాలకు పొడిగించారు. ఇరవై మూడవ సవరణ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఈ కాలాన్ని ముప్పై సంవత్సరాలకు పొడిగించారు. నలభై ఐదవ సవరణ పంతొమ్మిది వందల ఎనభై ఈ కాలాన్ని నలభై సంవత్సరాలకు పొడిగించారు. అరవై రెండవ సవరణ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఈ కాలాన్ని యాభై సంవత్సరాలకు పొడిగించారు. డెబ్బై తొమ్మిదవ సవరణ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఈ కాలాన్ని అరవై సంవత్సరాలకు పొడిగించారు. తొంభై ఐదవ సవరణ రెండు వేల తొమ్మిది ఈ కాలాన్ని డెబ్బై సంవత్సరాలకు పొడిగించారు. నూట నాలుగవ సవరణ రెండు వేల పంతొమ్మిది ఈ కాలాన్ని ఎనభై సంవత్సరాలకు రెండు వేల ముప్పై వరకు పొడిగించారు. కానీ ఆంగ్లో ఇండియన్ నామినేషన్ను ముగించారు. అందువల్ల ఆంగ్లో ఇండియన్ ప్రాతినిధ్యం నిలిచిపోయినప్పటికీ ఎస్సీలు మరియు ఎస్టీలు ఎదుర్కొంటున్న నిరంతర అసమానతలను గుర్తిస్తూ వారికి రిజర్వేషన్లు కొనసాగుతున్నాయి. ప్రభావం మరియు ప్రాముఖ్యత. ఆర్టికల్ మూడు వందల ముప్పై నాలుగు సమానత్వం యొక్క ఆదర్శాలు మరియు సామాజిక ప్రతికూలత యొక్క వాస్తవికత మధ్య సమతుల్యతను ప్రతిబింబిస్తుంది. ఒకవైపు శాశ్వత రిజర్వేషన్ సమాన ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధంగా ఉంటుందని ఇది గుర్తిస్తుంది. మరోవైపు నిజమైన సమానత్వాన్ని సాధించడానికి కొన్ని వర్గాలకు ఇప్పటికీ మద్దతు అవసరమని ఇది అంగీకరిస్తుంది. పదే పదే పొడిగింపులు ఎస్సీలు మరియు ఎస్టీలు ఎదుర్కొంటున్న కొనసాగుతున్న సామాజిక ఆర్థిక సవాళ్లను హైలైట్ చేస్తాయి. అయితే ఆంగ్లో ఇండియన్ ప్రాతినిధ్యం తొలగింపు అభివృద్ధి చెందుతున్న జనాభా మరియు రాజకీయ సందర్భాన్ని ప్రతిబింబిస్తుంది. ఇక్కడ సమాజం సంఖ్య చాలా తక్కువగా మారింది మరియు వారి సాంస్కృతిక గుర్తింపు విస్తృత భారతీయ సమాజంలో కలిసిపోయింది. ముగింపు. ఆర్టికల్ మూడు వందల ముప్పై నాలుగు రాజ్యాంగం యొక్క డైనమిక్ లక్షణాన్ని సమాజం యొక్క మారుతున్న అవసరాలకు అనుగుణంగా దాని సామర్థ్యాన్ని ప్రతిబింబిస్తుంది. ఇది మొదట ఒక దశాబ్దం తర్వాత ప్రత్యేక చర్యలను దశలవారీగా తొలగించాలని లక్ష్యంగా పెట్టుకున్నప్పటికీ ఎస్సీలు మరియు ఎస్టీలకు రిజర్వేషన్ల నిరంతర పొడిగింపు సామాజిక న్యాయం పురోగతిలో ఉందని భారతదేశం గుర్తించడాన్ని చూపిస్తుంది. అదే సమయంలో ఆంగ్లో ఇండియన్ ప్రాతినిధ్యం ముగింపు ఇకపై అవసరం లేని నిబంధనలను ఉపసంహరించుకోవడానికి రాజ్యాంగం యొక్క సంసిద్ధతను ప్రదర్శిస్తుంది. అందువల్ల ఆర్టికల్ మూడు వందల ముప్పై నాలుగు తాత్కాలిక నిశ్చయాత్మక చర్య మరియు ప్రత్యేక చర్యల అవసరం లేకుండా నిజమైన సమానత్వం యొక్క అంతిమ లక్ష్యం రెండింటికీ భారతదేశం యొక్క నిబద్ధతను గుర్తు చేస్తుంది.
భారత సంవిధానము భాగము పదహారు. కొన్ని వర్గములకు సంబంధించిన విశేష నిబంధనలు. ఆర్టికల్ మూడు వందల ముప్పై నాలుగు. స్థానములను ప్రత్యేకించుట మరియు విశేష ప్రాతినిధ్యము కొద్ది కాలము తరువాత అంతమగుట. ఈ భాగము యొక్క పూర్వగామి నిబంధనలలో ఏవి యున్నప్పటికిని ఏ లోక్సభలోను రాజ్య శాసనసభలలోను అనుసూచిత కులములకు మరియు అనుసూచిత జనజాతులకు స్థానములను ప్రత్యేకించుటకు సంబంధించిన మరియు బి లోక్సభలోను రాజ్య శాసనసభలోను నామనిర్దేశము ద్వారా ఆంగ్లో ఇండియను సమాజము యొక్క ప్రాతినిధ్యమునకు సంబంధించిన ఈ సంవిధాన నిబంధనలు ఈ సంవిధాన ప్రారంభము నుండి ఖండము ఏ కు సంబంధించి ఎనభై సంవత్సరములు మరియు ఖండము బి కు సంబంధించి డెబ్బై సంవత్సరములు ముగియగనే ప్రభావరహితము కావలెను. అయితే ఈ అనుచ్ఛేదములోనున్న దేదియు సందర్భానుసారముగా అప్పుడున్న లోక్సభ యొక్క లేక సందర్భానుసారముగా ఏదేని రాజ్య శాసనసభ యొక్క విఘటన జరుగువరకు లోక్సభలోని లేక ఆ శాసన సభలోని ఏ ప్రాతినిధ్యమునకును భంగము కలిగించరాదు. The Constitution of India. Part sixteen. Special provisions relating to certain classes. Article three hundred thirty-four. Reservation of seats and special representation to cease after certain period. Notwithstanding anything in the foregoing provisions of this part, the provisions of this Constitution relating to A. The reservation of seats for the scheduled castes and the scheduled tribes in the House of the People and in the legislative assemblies of the states, and B. The representation of the Anglo-Indian community in the House of the People and in the legislative assemblies of the states by nomination, shall cease to have effect on the expiration of a period of eighty years in respect of Clause A and seventy years in respect of Clause B from the commencement of this Constitution. Provided that nothing in this article shall affect any representation in the House of the People or in the Legislative Assembly of a state until the dissolution of the then existing House or Assembly, as the case may be.